ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూసే వాళ్ళందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఇలాగే మీ కోళ్ళు లేదా ఇతర జంతువులు మా ఛానల్లో సేల్కి పెట్టాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ని సంప్రదించగలరు. ఈ వీడియో మనకి Visakapatanam Yalamanchula నుండి శ్రీను గారు పంపించారండి. ఈ వీడియోలో చాలా అంటే చాలా టాప్ క్వాలిటీకి చెందిన మూడు పుంజులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చాలా రీజనబుల్ ధరకే అమ్మకానికి ఉంది. ఇప్పుడు చూస్తున్న కోడి పుంజు కొప్పురేజా అని జాతి అంటారు కదండి, కొప్పురేజా జాతి అంటారు. ఇటువంటి జాతి అంటే ఈనాడు తగ్గి తగ్గిందండి ఈ జాతి. అంటే ఉన్న వాళ్ళ దగ్గర ఉంటాయి. చాలామందికి ఇటువంటి కొప్పురేజా పుంజులు అంటే చాలా ఇష్టం అండి. వాటి గురించి తెలిసిన వాళ్ళకైతే అసలు వదలరు కొప్పురేజా పుంజులు అంటే. అటువంటి జాతి అండి కొప్పురేజా అంటే. అటువంటి జాతికి చెందిన పుంజు అండి ఇది. ఈ పుంజు రంగు వచ్చేసి ఎర్రమైల, అలాగే దీని ఎత్తు వచ్చేసి ఇరవై మూడు, బరువు వచ్చేసి మూడున్నర కేజీలు, అలాగే దీని యొక్క వయసు వచ్చేసి పన్నెండు నెలలండి, ఒక సంవత్సరం. అలాగే రెండో కోడిపుంజు రంగు వచ్చేసి డ్యాగ్ అండి. ఇది రేజా జాతికి చెందింది. అసలు ఆ రేజా అంటే నేను చెప్పవసరం లేదండి. అసలు ఆ కోడి స్పీడ్ కానీ కాళ్ళు అర్థం కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. అసలు నేను చెప్పవసరం లేదు రేజా గురించి. అటువంటి జాతికి చెందిందండి ఈ కోడి, రేజా జాతి. ఈ కోడి పుంజు రంగు వచ్చేసి డ్యాగ, దీని ఎత్తు వచ్చేసి ఇరవై రెండు, బరువు వచ్చేసి మూడున్నర కేజీలు, అలాగే దీని యొక్క వయసు వచ్చేసి పన్నెండు నెలలండి, ఒక సంవత్సరం. మూడో కోడిపుంజు యొక్క రంగు వచ్చేసి సేతువ అండి. చూస్తున్నారు కదా, కోడిపుంజు వాటం కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుందండి. అలాగే దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై ఒకటి, బరువు వచ్చేసి రెండు నుంచి రెండున్నర కేజీలు, దీని యొక్క వయసు వచ్చేసి పన్నెండు నెలలండి, ట్వెల్వ్ మంత్స్. అలాగే వీళ్ళ దగ్గర ఈ మూడు కోడిపుంజులే కాకుండా ఇంకా కొన్ని కోడిపుంజులు సేల్ పర్పస్కి అయితే ఉన్నాయండి. అవి కూడా అమ్మకానికే. వాటి యొక్క బ్రీడ్ కూడా చాలా అంటే చాలా టాప్ క్వాలిటీ చెప్పారండి. అలాగే బ్లడ్ లైన్ కూడా చాలా అంటే చాలా మంచి బ్లడ్ లైన్ అని చెప్పారండి మనతో. వీటి యొక్క రేటు విషయానికి వస్తే ముందుగా చూపించిన ఎర్రమైల కోడిపుంజు యొక్క రేటు ఆరు వేలండి. అలాగే రెండో కోడిపుంజు డ్యాగ అని చెప్పాను కదా, డ్యాగ దాని యొక్క రేట్ వచ్చేసి నాలుగు వేల ఆరు వందలు అండి, ఫోర్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్. అలాగే చివరిగా చూపించిన కోడిపుంజు యొక్క రేట్ వచ్చేసి సేతువ, దాని యొక్క రేట్ వచ్చేసి మూడు వేలు అండి. నేను చెప్పిన ప్రతి కోడిపుంజు యొక్క రేట్ అనేది ఫిక్స్డ్ రేట్ కాదండి. దీంట్లో ఖచ్చితంగా కొద్దిగా డిస్కౌంట్ అయితే ఇస్తానన్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా చేయగలనని చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. అది ఎక్కడ వరకు ఏంటనే విషయాలు డైరెక్ట్గా బ్రదర్నే కాల్ చేసి అడగండి. మెయిన్ మెయిన్ పాసిబిలిటీ ఏరియాస్కి చేస్తానన్నారు. ఈ కోడి పుంజులు మీకు నచ్చి కావాలనుకుంటే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లోని అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగిందండి. చూసి కాల్ చేయగలరు. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా చెప్పడం జరిగిందండి మీకు. అలాగే ఈ పుంజులు ఖచ్చితంగా కావాలంటేనే ఫోన్ చేయమని చెప్పారండి. కొంతమంది టైం పాస్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళని అటువంటి వాళ్ళని చేయొద్దని చెప్పారండి. ఖచ్చితంగా కావాలంటేనే ఫోన్ చేయమన్నారు.